శుభోదయం అందరికీ. నా పేరు ఏ ఉదయకాంత్. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు పోతన రాసిన పద్యాన్ని, భావాన్ని చెప్పబోతున్నాను. పద్యం: కులమున్ రాజమున్ తేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంబురన్ దళతిన్ బోండు త్రివిక్రమ స్ఫురణవాడే నిండు బ్రహ్మాండమున్ గలడే మాన్పనొకండు నా పలుకులాకర్ణింపు నా పలుకులాకర్ణింపు కర్ణంపులన్ వలది దానమున్ దీనమున్ బనుపువ వర్ణిన్ వదానోత్తమ. దీని యొక్క భావం: దాతల్లో గొప్పవాడా ఓ బలి చక్రవర్తి, నీ కులాన్ని రాజ్యాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు. 3 అడుగులతో మూడు లోకాలని కొలిచి త్రివిక్రమ స్ఫురాన్ని పొందుతాడు. బ్రహ్మాండమంతా నిండిపోతాడు. అతడిని ఎవరైనా ఆపగలరా? నా మాట విను, దానము వద్దు, దీనము వద్దు, ఈ బ్రహ్మచారిని పంపించు అని శుక్రాచార్యుడు బలి చక్రవర్తితో అన్నాడు. ధన్యవాదం.